హాయ్ ఎవ్రీవన్, GORIKAPUDI RAJU గారు మన కంపెనీలో రిఫర్ అయ్యి జస్ట్ 3 మెంబర్స్ని రిఫర్ చేశారు. ఈ యొక్క 3 మెంబర్స్ వెళ్ళి 37 మెంబర్స్ అయ్యారు. ఈ 3 మెంబర్స్ మీద నుంచి రిఫరల్ ఇన్కమ్గా 1500 రూపాయలు తీసుకోవడం జరిగింది. అలాగే లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్, దీన్నే లోన్స్ అని అంటున్నాం, 8000 రూపీస్ తీసుకోవడం జరిగింది. అలాగే లెవెల్ రిఫరల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే మనకి 1వ లెవెల్ నుంచి 15వ లెవెల్ వరకు 100 100 రూపీస్ వస్తుంది అని చెప్తున్నాం కదా. సో ఈ యొక్క లెవెల్ రిఫరల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే 3100, అంటే ఈ యొక్క 3100 ప్లస్ 8000 ప్లస్ 1500 మొత్తం కూడా ఈ యొక్క 12,600 రూపాయలు ఇన్కమ్ అనేది ఎర్న్ చేయడం జరిగింది. సో దీంట్లో ఆల్మోస్ట్ 7,400 రూపాయలు ఇన్కమ్ అనేది ఆల్మోస్ట్ విత్డ్రా కూడా చేయడం జరిగింది. మరి ఈ యొక్క విత్డ్రా చూసుకున్నట్లయితే మనకి విత్డ్రా రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే పే అవుట్ రిపోర్ట్ అనేది ఉంటుంది. సో ఒకసారి 4500, ఒకసారి 2900 సో విత్డ్రా చేయటం జరిగింది. అలాగే బ్యాంక్ స్టేట్మెంట్తో సహా అక్కడ ఉంది. ఇక్కడ మనము ఇంకా ఈ యొక్క వ్యాలెట్లో 2200 రూపాయలు ఉండటం జరిగింది. సో ఏ లోను ఎప్పుడు అచీవ్మెంట్ అయింది ఏంటి అనేది కూడా మనకి మొత్తం డీటెయిల్డ్గా ఇక్కడ వర్క్ అనేది ఉంది. అలాగే సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మై ఎర్నింగ్స్లోకి వెళ్ళినట్లయితే సో ఇక్కడ మనకి అగుపడుతూ ఉంది. సో జస్ట్ 3 డేస్లోనే ఫస్ట్ లోన్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. అలాగే సెకండ్ లోన్ వచ్చేసి 12వ తారీఖు యొక్క ఐడి అనేది యాక్టివేషన్ అయితే సో 22వ తారీఖు కల్లా సెకండ్ లోన్ అనేది, అలాగే 12వ తారీఖుకి సో ఫస్ట్ లోన్ అనేది, అలాగే ఈ విధంగా లోన్స్ అనేది తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి రిఫరల్కి డైరెక్ట్ రిఫరల్ అయితే 500 రూపీస్, అలాగే టీమ్ రిఫరల్ అయితే 100 100 రూపీస్ అనేది మనకి 15 లెవెల్స్ మీద నుంచి వస్తుంది. కాబట్టి ఆల్మోస్ట్ 3000 రూపాయల నుంచి 30 లక్షల వరకు కూడా ఇక్కడ లోన్ అనేది తీసుకునే అవకాశం ఉంది. సో ఇటువంటి యొక్క గొప్ప అద్భుతమైన అవకాశాన్ని మనము ఈ యొక్క CANKART అనే కంపెనీ ద్వారా సో తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క ఇన్కమ్ని మనం ప్రతిరోజు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. లేదు అని అంటే మన వెబ్సైట్లో ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ను కూడా మనం పర్చేజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. సో ఈ విధంగా మనకు నచ్చిన ప్రోడక్ట్స్, సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ప్రతిరోజు కూడా మనము షాపింగ్ చేసుకోవచ్చు మన ఇంట్లోకి కావాల్సిన వస్తువుల్ని. లేదా అంటే మనకి అమౌంట్ కావాలి అనుకుంటే అమౌంట్ కూడా విత్డ్రా చేసుకునే ఒక అద్భుతమైన సిస్టమే ఈ యొక్క కెన్కార్ట్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు కూడా మినిమంలో మినిమం ఒక 500 రూపాయల నుంచి 5000, 10,000, 20,000 కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. Please like and share it. Thank you.